చత్రపతి శివాజీ జయంతి ఉత్సవాన్ని అంగరంగా వైభవంగా నిర్వహిస్తున్నారు ఈ మేరకు నేడికన్న నాదరికుల్లోని భారతీయ జనతా పార్టీ కార్యాలయం వద్ద దీనికి సంబంధించిన పోస్టర్ని విడుదల చేయడం జరిగింది ఫిబ్రవరి పంతొమ్మిదవ తేదీన శోభ కూడా పెద్ద ఎత్తున నిర్వహిస్తారు అవునా అనా ప్లీజ్ ఐందవ సామ్రాజ్య స్థాపకుడు అఖండ ఐందవ సామ్రాజ్య సామ్రాట్ అయినటువంటి ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతి ఫిబ్రవరి ప పంతొమ్మిదవ తేదీ జరిగే కార్యక్రమానికి ఈరోజు వడంగిపేట్ కార్యాలయంలో మన భారతీయ జనతా పార్టీ మహేశ్వరం నియోజకవర్గం ఇన్ఛార్జ్ అయినటువంటి అందెల శ్రీరామ్లన్న గారి ఆధ్వర్యంలో కరపత్రం ఆవిష్కరణ కార్యక్రమం జరుపుకోవడం జరిగింది ఈరోజు ఈ కార్యక్రమం విశేషం ఏమిటంటే ఫిబ్రవరి పంతొమ్మిదవ తేదీ జరిగే ఏదైతే శివాజీ శక్తి ర్యాలీ కర్మన్ఘట్ హనుమాన్ దేవాలయం నుంచి అందరూ హిందూ బంధువులు కులాలకు మతాలకు అతీతంగా మతాలకు అని ఎందుకంటున్నంటే ఆ రోజు ఛత్రపతి శివాజీ ఏదైతే రాజ్యంలో సైన్యాధిపతులుగా కానీ దేశభక్తులైన మమ్మదీలను కూడా ఆ రోజు ఛత్రపతి శివాజీ కొలువులో పనిచేసినారు కాబట్టి ఈ భారత గడ్డ మీద ఉట్టిన ప్రతి పౌరుడు ఈ దేశానికి జన్మనిచ్చిన తల్లిని కాపాడుకోవాల్సిన బాధ్యత కుల మతాలకు అతీతంగా ఉన్నదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఏదైతే మనం పంతొమ్మిదవ తేదీ జరుపుకునే ఈ కార్యక్రమానికి అన్ని కాలనీలు సంఘాలు మన వినాయక మండప ఉత్సవ కమిటీ సభ్యులు అందరు ఆధ్వర్యంలో మన యువజన సంఘాల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఒక పదివేల మందితో దిగ్విజయంగా చేయాలని చెప్పేసి సంకల్పం తీసుకున్నాం ఆ రోజు మనం కర్మన్ హనుమాన్ దేవాలయంలో అందరూ వచ్చిన తర్వాత అక్కడ అందరి సామూహిక హనుమాన్ చాలీస పారాయణం చేసి అక్కడ నుంచి మనం మన బైక్ ర్యాలీగా వస్తూ జిల్లాలు కూడా చెరువు కట్ట మీద ఉన్నటువంటి ఛత్రపతి శివాజీ మహారాజ్ విగ్రహానికి పూలమాల సమర్పించి అక్కడి నుంచి ర్యాలీగా వచ్చి బడంగ్పేటలో వేదికను ఏర్పాటు చేశాం ఆ వేదికలో ముఖ్యమైన వక్తలు మన శివాజీ మహారాజ్ గురించి చరిత్రను వివరిస్తారు ఆ కార్యక్రమం అయిపోయిన తర్వాత బాణసంచతో ఈ కార్యక్రమాన్ని ముగిస్తాం ఈ కార్యక్రమానికి మన బడెంగ్పేట్ సర్కిల్లో ఉన్న ఆరు డిజన్లో ఉన్నటువంటి ప్రతి ఐదవ సోదరుడు సోదరుమని అందరూ ఈ కార్యక్రమానికి హాజరై మన శక్తిని చాటాల్సిందిగా మిమ్మల్ని ఈ మీడియా ద్వారా కోరుతున్నాం ధన్యవాదాలు సుమారు తొమ్మిది వందల సంవత్సరాలు అఖండ భారతదేశాన్ని విదేశీ పాలకుల అచ్చరణ నుండి విడిపించేందుకు ఎందరో మహానుభావులు అందులో ఛాత్రపతి శివాజీ ఈ భారతదేశ దాస్య శృంఖల విముక్తురాలని చేసేందుకు వీరమరణము పొందిన తర్వాత ఆ మహేనవిని జయంతి ఉత్సవాలను ఇవాళ వడంపేట్ కార్పొరేషన్ మీర్పేట కార్పొరేషన్ మహేశ్వరం నియోజకవర్గంలో మతాలకు అతీతంగా పార్టీలకు అతీతంగా ఐందవ సోదరులను సోదరీ మనులను అందరినీ ఆహ్వానిస్తూ ఈ శివాజీ గారి జయంతి ఉత్సవాన్ని పెద్ద ఎత్తున ఇక్కడ నిర్వహించుకోవడం జరుగుతున్నది గతంలో బిఫోర్ ఎలక్షన్స్ ఒక ఐదు వేల బైక్ ర్యాలీస్తోని ఛాత్రపతి శివాజీ ఉత్సవ వి ఉత్సవ ఉత్సవాన్ని మనము ప్రారంభించడం జరిగింది కర్మన్ ఘాట్ హనుమాన్ టెంపుల్ నుంచి ఈసారి కూడా కర్మన్ ఘట్ హనుమాన్ టెంపుల్ నుంచి అక్కడ నుంచి ఈ శోభాయాత్ర బయలుదేరుతుంది సుమారు పదిహేను వేల బైక్లతో మేము అనుకుంటున్నాము స్త్రీలు పురుషులు మతాలకు అతీతంగా పార్టీలకు అతీతంగా హైందవ సోదరులందరూ కూడా హైందవ సోదరి మనులు కూడా ఈ యాత్రలో పాల్గొనవచ్చు అందరినీ మేము ఆహ్వానిస్తున్నాము శివాజీ ఒక మతానికి ఒక పార్టీకి సంబంధించిన వ్యక్తి కాదు భారతదేశానికి ఒక మూలమైన వ్యక్తి మన భారతదేశ చరిత్రను తిరగరాసిన వ్యక్తి అటువంటి వ్యక్తి జన్మదినాన్ని సందర్పించు సందర్భంగా మనం ఈ ఉత్సవాన్ని నిర్వహించుకుంటున్నాము కావున కర్మంగట్ హనుమాన్ టెంపుల్ దగ్గర పూజలు చేసిన పిదప జిల్లాలు కూడా చెరువుపైన ఉన్న శివాజీ విగ్రహానికి పూజలు అన ఆవిష్కరించిన తర్వాత బాలపూర్ చౌరస్త గుండ బడపేట బట్టలుగుట్ట దగ్గర అక్కడికి ఈ శోభయాత్ర ముగుస్తుంది మన అందల శ్రీరాములన్న గతంలో మూడు సంవత్సరాల క్రితం ఒక ప్రామిస్ చేసిన ఉండే ఇదే బట్టలుగుట్ట మీద వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అప్పుడు విధించడం జరిగింది ఎవరిని కూడా గుట్టపైకి కొనుగోలేదు అయినా కానీ మన హైందవ హిందూ పతాకాన్ని అక్కడ ఆవిష్కరించడం జరిగింది ఆ రోజే ఆయన ప్రామిస్ చేసిండు ఇదే గుట్ట మీద ముప్పై ఫీట్ల విగ్రహాన్ని శివాజీ విగ్రహాన్ని మేము ఏ ఎప్పుడైనా దీనిపైన ఆవిష్కరించబోతున్నాము అని చెప్పి అక్కడ అసలు నిండు సభలో ప్రామిస్ చేయడం జరిగింది ఆ దిశలోనే కలెక్టర్ గారికి మేము పర్మిషన్ ఇవ్వాల్సిందిగా విగ్రహాన్ని అక్కడ పెట్టేందుకు పర్మిషన్ ఇవ్వాల్సిందిగా మన శ్రీనివాస్ శ్రీనివాసరెడ్డి గారు ఈ ఉత్సవ కమిటీ అధ్యక్షులు రవికాంత్ గౌడ్ గారు ప్రధాన కార్యదర్శి గారి నేతృత్వంలో వీరిద్దరి నేతృత్వంలో కలెక్టర్ గారికి మనము లెటర్ ఇవ్వబోతున్నాము పర్మిషన్ కొరకు తర్వాత ఈ శోభయాత్ర అక్కడ ముగిసిన తర్వాత ప్రతి వ్యక్తి కూడా ఇందులో పాల్గొనాల్సిందిగా మేమందరిని కూడా ఆహ్వానిస్తున్నాము వినియోగించుకుంటున్నాము జై హింద్ జై భారత్